కొన్ని విషయాల్లో కాంగ్రెస్ సీనియర్లు చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తారన్న పేరుంది. సాధారణంగా అయితే ప్రభుత్వ పదవుల్లో కొలువు తీరాలని చాలామంది నేతలు ఆశిస్తారు. కానీ కాంగ్రెస్లో కొందరు సీనియర్లు మాత్రం ప్రభుత్వ పదవులు వద్దంటున్నారట. తమకు పార్టీ పదవులే కావాలని గోలగోల చేసేస్తున్నారట. ప్రభుత్వ పదవుల్లో ఉంటే ప్రోటోకాల్ మర్యాదలు ఉంటాయేమో కానీ పార్టీకి దూరం అవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట సదరు నేతలు. పార్టీ నుంచి తమను దూరం చేస్తే నీటి నుంచి వేరు చేసిన చేప పిల్లల్లాగా తమ పరిస్థితి మారుతోందని వాపోతున్నారట. మరి ఎవరా నేతలు, ఏమిటా ప్రభుత్వ పదవులు, కాంగ్రెస్లో ఎందుకీ పరిస్థితి? Watch the story. ప్రభుత్వ వెహికల్లో తిరగాలని, ప్రభుత్వ పదవిలో ప్రభుత్వమిచ్చే జీతభత్యాలతో మర్యాదలు అందుకోవాలని చాలామంది కోరుకుంటారు. పార్టీలో పనిచేసిన సీనియర్లను కూడా వారి అర్హతలను బట్టి పలు ప్రభుత్వ పదవుల్లో అధినేతలు నియమిస్తూ ఉంటారు. అలాంటి వాటిల్లో బీసీ కమిషన్ కూడా ఒకటి. అన్ని కమిషన్లకు ఉన్నట్టే బీసీ కమిషన్కు రాజ్యాంగ బాధ్యతలు, రాజ్యాంగపరమైన ప్రోటోకాల్స్ అన్నీ వర్తిస్తాయి. బీసీ సామాజిక వర్గాల్లో గౌరవ మర్యాదలకు లోటేమీ ఉండదు. అయితే బీసీ కమిషన్ చైర్మన్ పదవిని అలంకరించడానికి కాంగ్రెస్ సీనియర్లు మాత్రం సుముఖంగా లేరట. అందుకు కారణాలు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. కాంగ్రెస్ సర్కారు ఏర్పడి 8 నెలలు పూర్తవుతోంది. ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటికే ఒక దఫా కార్పొరేషన్ చైర్మన్ల నియామకం జరిగిపోయింది. రెండో దఫాలో కార్పొరేషన్ చైర్మన్లతో పాటు ఖాళీగా ఉన్న కమిషన్ చైర్మన్లను కూడా నియమించాలని రేవంత్ సర్కార్ ఆలోచిస్తోంది. అందులో భాగంగా కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించిన లిస్టును ఏఐసీసీకి పంపించారు కాంగ్రెస్ పెద్దలు. ఏఐసీసీ ఆమోదం తర్వాత కార్పొరేషన్ చైర్మన్ల నియామకం జరుగుతోందని చెబుతున్నారు. మరోవైపు బీసీ కమిషన్ చైర్మన్ పదవీకాలం ముగిసింది. బీసీ కమిషన్ చైర్మన్ కోసం ఇద్దరి పేర్లను ఏఐసీసీకి పంపించారట. వారిలో ఎవర్ని ఫైనల్ చేస్తారనేది ఇప్పుడు టీ కాంగ్రెస్ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. బీసీ కమిషన్ చైర్మన్గా ఇద్దరు ముఖ్య నేతల పేర్లను ఏఐసీసీ పరిశీలిస్తోందని విశ్వసనీయ సమాచారం. పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావుతో పాటు టీపీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఇద్దరు నేతలు పార్టీలో కీలకమైన బీసీ నేతలుగా ఉన్నారు. అయితే ఆ ఇద్దరు సీనియర్లు కూడా బీసీ కమిషన్ చైర్మన్ పదవి చేపట్టడానికి విముఖత చూపిస్తున్నారట. వారు విముఖంగా ఉండడానికి ఆసక్తికరమైన కారణాలే కనిపిస్తున్నాయి. బీసీ కమిషన్ రాజ్యాంగబద్ధమైన పదవి కావడంతో రాజకీయాలకు, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాల్సి వస్తుందని ఆ నేతలు భావిస్తున్నారట. రాజకీయాలకు చివరి అంకంలో ఉన్న తాము చట్టసభల్లోనో లేక పార్టీ కీలక పదవుల్లోనో ఉండాలని చూస్తున్నారట. గతంలో వీహెచ్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ చీఫ్గా పనిచేశారు. అంత కీలకంగా పనిచేసిన వీహెచ్ పూర్తిగా తప్పుకునే దశలో పార్టీకి దూరమయ్యే పోస్టులో ఉండరాదని భావిస్తున్నారట. అందుకే ఆ పదవి కంటే ఏఐసీసీ ఓబీసీ కన్వీనర్ బాధ్యతలు ఇస్తే గనక దేశవ్యాప్తంగా పర్యటించి బీసీ కులగణనపై పోరాటం చేస్తానని సన్నిహితుల వద్ద వీహెచ్ అంటున్నారట.
ఇక మరో సీనియర్ బీసీ నాయకుడు, టీపీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కీలకంగా పనిచేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతుబంధు పైసలు వేసి రైతుల ఓట్లు కొల్లగొట్టాలని చూస్తున్నారని ఎన్నికల సంఘానికి అప్పట్లో లేఖ రాశారు. వీటితో పాటు ఓటరు జాబితాలోని లోటుపాట్లను ఎన్నికల కమిషన్కు ఇవ్వడం, ప్రచార సమయంలో ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన నేతల మీద కేసులు పెట్టడం, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నేతలు చిన్నపిల్లలతో ప్రచారం చేయిస్తున్నారని ఈసీకి ఫిర్యాదు కూడా చేశారు. విపక్షాల రాజకీయ విమర్శలను సమర్థవంతంగా తిప్పికొట్టడంలో కీలక పాత్ర పోషించారు నిరంజన్. దశాబ్దాలుగా కాంగ్రెస్ కోసం పనిచేస్తున్న తనకు ఎమ్మెల్సీగా గాని లేదా పార్టీలో కీలక పదవిగాని ఇవ్వాలని కోరుతున్నారట. ఆయన కూడా వీహెచ్లాగే బీసీ కమిషన్ బాధ్యత తీసుకోవడం వల్ల పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాల్సి వస్తోందని భావిస్తున్నారట. ఇక ప్రభుత్వ పెద్దల వర్షన్ మరోలా ఉందట. రాహుల్ గాంధీ బీసీలకు ఇచ్చిన మాట మేరకు రాష్ట్రంలో కులగణన చేపట్టేందుకు ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తోంది. అటు బీసీ కమిషన్ చైర్మన్ పదవి కూడా ఆగస్టు ఆఖరుతోనే ముగిసింది. కనుక ఈ ఇద్దరిలో ఎవరో ఒకరికి ఆ పదవి కట్టబెట్టి ఏఐసీసీ కోరుకున్న విధంగా కులగణన బాధ్యతల్లో కీలకంగా పనిచేసేవారిని నియమించాలని రేవంత్ భావిస్తున్నారట. అందుకే ఈ పదవిని వీరిలో ఎవరో ఒకరికి ఇవ్వడం వలన సీనియర్ నాయకులకు పదవి ఇచ్చినట్లు ఉంటుంది. అలాగే పార్టీ ప్రయోజనం కూడా నెరవేరుతుందని భావిస్తున్నారట. మరి ఈ ఇద్దరు సీనియర్ బీసీ నేతలు కూడా ఆ పదవిని వద్దంటున్నారు కాబట్టి వీరిలో ఎవరినైనా ఒప్పించి ఓకే చేస్తారా, వీరు కాకుండా ఇంకెవరినైనా నియమిస్తారా అనేది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.